హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు చికెన్తో ఇంట్లోనే చాలా సింపుల్గా chicken tandoori ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలో పెరుగుని క్లాత్లో వేసుకొని వడకట్టుకుంటే వాటర్ అది లేకుండా ఉంటుంది. ఇది Yocurd అంటారు. ఈ Yocurd హాఫ్ వరకు వేసుకుంటున్నాను, హాఫ్ కప్పు. దీనిలో వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon chicken masala, half tablespoon salt వేసుకుని కొంచెం మిక్స్ చేసుకుందాం. దీనిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకుందాం. ఇప్పుడు మసాలా బాగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు దీనిలో మనం ఫ్రెష్ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ని వేసుకోవాలి. లెగ్ పీస్ని రెండు వేసుకుంటున్నాను. ఈ లెగ్ పీసులకి రెండింటికి బాగా మసాలా పట్టేంత వరకు బాగా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇది ఫ్రిడ్జ్లో వన్ అవర్ వరకు ఉంచుకోవాలి. అప్పుడు చికెన్ మంచిగా బాగా కుక్ అవ్వి బాగా టేస్టీగా ఉంటుంది. వన్ అవర్ తర్వాత చికెన్ పక్క తీసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ప్యాన్లో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. రెండు వైపులా కొంచెం ఫ్రై చేసుకుందాం. రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఒకవైపు బాగా కుక్ అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ని మధ్యలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని దీనిలో నిప్పులు ఉంటాయి కదా, నిప్పులు వేసుకొని దీనిపైన కొంచెం చిన్న బటర్ వేసుకుంటే తందూరి ఫ్లేవర్ వస్తుంది చికెన్కి. ఈ ఫాగ్ పోకుండా మూత పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఫాగ్ అంతా అయిపోయేంత వరకు ఇలా ఉంచుకుంటే చికెన్కి మంచి టేస్ట్ వస్తుంది, తందూరి ఫ్లేవర్ వచ్చి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇది పక్కకు తీసి మనం పుల్కాలు కాల్చుకుంటాం కదా, ఆ మెస్ మీద ఈ చికెన్ని పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కొంచెం ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం.
ఇంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ఇలాగా chicken tandoori తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.